సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. దొరికిన కాడికి దోచుకెళ్లారు. మొదట గుడిలోని హుండీని కొల్లగొట్టారు. అనంతరం చిరు వ్యాపారుల దుకాణంలో షట్టర్ తాళాలను పగలగొట్టి ధ్వంసం చేశారు. షాప్లోకి చొరబడిన తర్వాత దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శించారు. దొరికిన నగదు, సొత్తును దోచుకున్నారు. ఓ ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు ఇంట్లోని టీవీని, అలాగే బయట పార్క్ చేసిన బైక్ను అపహరించి దర్జాగా అదే బైక్పై ఉడాయించారు. హుండీలోని నగదు, రెండు షాపులలో ₹1,00,000 నగదు, ఒక ఇంట్లో టీవీ, బైక్ను చోరీ చేశారు ఆగంతకులు. ఈ తతంగమంతా అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. ఈ ఘటనపై ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని దర్యాప్తును చేపట్టారు. బాధితుల నుండి వివరాలు సేకరించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగలను పట్టుకునే పనిలో పడ్డారు పోలీసులు.
టోపీలు మాస్క్ గట్టినే పెట్టుకోరు. టోపీలు మాస్క్ గట్టినే పెట్టుకోరు.
బా అది బా అక్కడ ఆయన ఇంకా జూమ్ చేయొచ్చా దాన్ని?
రాత్రి భజన చేసి 12:30 క్లోజ్ చేసాము. క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళాము. ఉదయం 5:30కు వచ్చే వరకు డోర్ ఓపెన్ ఉంది. అయితే చూసరికి లోపలికి వస్తే ఇక్కడ బీరువా అది లేదు, ఉండి. అయితే అందులో పుస్తమెట్టెలు అవి ఉన్నాయన్నమాట.
ఏముంది? ఎంత ఉంటుంది?
అమ్మవారి పుస్తమెట్టెలు ఉంటాయి.
ఎంత ఉంటుంది?
అది ఒక 5-6 గ్రాముల వరకు ఉంటుంది. పైసలు ఏం లేవు.
ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఉండి అక్కడ వెంచర్లో అక్కడ పడేసారు. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, అక్కడ బాక్స్ కూడా చూశారు, ఫుల్ అది కెమెరా తీశారు ఫోన్.
పైసలు అయితే పక్క 1.5 లక్ష దాకా పోయినాయి అన్న. 1.5 లక్ష దాకా పోయినాయి. అందులో సిగరెట్ డబ్బులు అన్ని చిన్న గోల్డ్ ప్యాక్, పెద్ద గోల్డ్ ప్యాక్ బాగానే ఉంటాయి కదా అవి. మొత్తం ఇంచుమించు 10,000 మాలు ఉంటాయి లక్ష సిగరెట్లు. సిగరెట్లు పోయినాయి. సంతూర్ సబ్బులు కొన్ని, రిన్ సబ్బులు కొన్ని, సర్ఫ్ ప్యాకెట్లు అవి, ఇంట్లోకేని చాయ్ పత్తలు, ఇక వాళ్ళకి దోషినండి. ఇంత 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 ముఠ చేసుకుర్రట. ఇక అవి తీసుకోపోయారు.
పైసలు ఎన్ని ఉంటాయి?
పైసలు అయితే 1,50,000 దాకా ఉంటాయి. మళ్ళీ నేను నిన్న ఊరికి పోయి వచ్చి పటగొలుసులు ఇంట్లోనే పెట్టినాను. 26 తులాలు పటగొలుసులు కొత్త, జస్ట్ 2 నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇన్న కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన. పటగొలుసులు పోయినాయి.
లక్ష
1,50,000 దాకా ఉంటాయి. కానీ
షాపు మీదేనా?
మల్లేశం కిరాణం అని ఉంటుంది.